పశ్చిమ గోదావరి జిల్లా ఆకివిడిపట్నంలో కోట్ల రూపాయలతో నిర్మించిన నూతన ప్రభుత్వ ఆసుపత్రి భవనం నిరుపయోగంగా మారింది అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది భవన నిర్మాణాన్ని చేపట్టిన కాంట్రాక్టర్ పనులు మధ్యలోనే ఆపేశారు దీంతో ఆ భవనం వృధాగా పడి ఉంది జిల్లాలోని ఆకివిడిపట్నంలో ప్రభుత్వ ఆసుపత్రి భవనానికి గత ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేశారు గదుల పనులను కాంట్రాక్టర్ అసంపూర్ణంగా వదిలేశారు దీంతో వైద్య సిబ్బంది పాత భవనంలోనే కొనసాగుతున్నారు కేవలం పదిహేను రోజుల్లో పూర్తి కావాల్సిన పనులు కూడా పూర్తి చేయలేకపోవడంతో సుమారు ఏడు నెలలుగా నిరుపయోగంగా మారింది ఒరిజినల్గా పనులు చేపట్టిన కాంట్రాక్టర్ సబ్ కాంట్రాక్టర్లకు పనులు అప్పచెప్పారు అయితే పనులను మధ్యలోనే ఆపేశాడు సబ్ కాంట్రాక్టర్ దీంతో ప్రభుత్వ ఆసుపత్రి నూతన భవనం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని స్థానికులు ఆరోపించారు గత ఏడు నెలల క్రితమే పూర్తయింది కానీ ఇప్పటివరకు కూడా దీన్ని ప్రారంభించలేదు కాంట్రాక్టర్లను అడిగితే వారు ఇంకా ఇంకా పన్నున్నాయి కాబట్టి ఇంకా ప్రారంభించలేదని చెప్తున్నారు ఇక మనం చూస్తున్నాం వెనకాల పగిలిపోయి ఉంది మా వెనకాల ఉన్నటువంటి ఇదిగో ఇటువంటి బీరు బాటిల్ని పట్టుకొని ఇక్కడ అసంఘిక కార్యక్రమాలు చేస్తూ మద్యాన్ని సేవించి ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియటం లేదు ఈ రోజున ఆకువీళ్ళలో అన్ని హాస్పిటల్ కూడా ఆడుతున్నాయి దానికి గల కారణం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయో ఈ పనితీరు సరిగ్గా లేకపోవడం ఇలాంటి పిహెచ్లు వైఎస్ఆర్ గవర్నమెంట్లో నిర్మించి ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చాక కూడా ఈ యొక్క ప్రారంభించకపోవడం చాలా దారుణం యొక్క పిహెచ్ ఏదైతే లక్ష్యంతో నిర్మించారో వెంటనే దీన్ని పిహెచ్ ని ప్రారంభించాలని లోకల్ ఎమ్మెల్యే గారిని అదే విధంగా అధికారులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం గత ఏడు నెలల క్రితమే పూర్తయింది కానీ ఇప్పుడు ఆసుపత్రి భవనంలో మంచి నీటి కోసం వినియోగించే మోటారు చోరీ గురైంది కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వినియోగించి ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో నిర్మించకుండా అరాకొర పనులు చేసి ఆపేయడంతో ఉన్న భవనాన్ని ఉపయోగించుకోకపోవడంతో ప్రజాధనం వృధాగా మారింది ఆసుపత్రికి ప్రహారీ నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు ఈ ప్రభుత్వ ఆసుపత్రి వినియోగంలోకి వస్తే సుమారు రెండు వేల మందికి వైద్యం అందుతుందంటున్నారు స్థానికులు ఎంతో ఇక్కడ సంతానగర్ రోడ్లో సిద్ధాపురం రైల్వే గేట్ దగ్గర ఉన్నటువంటి సంతానగర్ రోడ్లో ఏడు నెలల కిందట ఎంతో ఘనంగా కోటి పది లక్షల ఎస్టిమేషన్తో కట్టినటువంటి ఒక ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించారు కానీ ఇప్పటి వరకు ఈ నూతన భవనాన్ని ప్రారంభించి పనులన్నీ పూర్తయిపోయి ఏడు నెలలు అయినా గడిచినా కానీ ఈ రోజుకి కూడా ప్రభుత్వ ఆసుపత్రి యొక్క పనులు ఇక్కడ నిర్వహణ మాత్రం ఏమీ కూడా పనులు ప్రారంభం కాలేదు దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం ఎంతో కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భవనాన్ని ప్రారంభించి ఇక్కడ సేవలు ప్రారంభించకపోవడం వల్ల ప్రజలు చాలా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు కాంట్రాక్టర్ గారు మిగిలినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసి ఈ యొక్క భవనాన్ని ఆసుపత్రి భవనం నిర్మాణం జరుగుతున్న సమయంలోనే కాంట్రాక్టర్కు తమకు కావాల్సిన విధంగా సూచనలు చేశామని అయితే అతను తాము సూచించిన విధంగా నిర్మించలేదని ఆసుపత్రిలో విధులు నిర్వర్తిస్తున్న వైద్యుడు తెలిపారు కేవలం పదిహేను రోజులు చేయాల్సిన పనులు పెండింగ్లో ఉన్నాయని తొందరలోనే పూర్తయ్యేలా చూస్తామని స్థానిక నాయకులు తెలిపారని తెలిపారు డాక్టర్ మార్చ్ పదమూడున ఓపెన్ అయిందండి ఇరవై మూడు మార్చ్ పదమూడున ఓపెన్ అయింది కొంచెం లోపల మైనే వర్క్స్ ఉన్నాయి కొన్ని ఎల్ఫామ్స్ ఫార్మసీ దగ్గర కొన్ని వాషింగ్స్ అవి కావాలి రెడీగా వాళ్ళకి కొంచెం కన్స్ట్రక్ట్ చేసి ఇస్తానన్నారు కొంచెం డిలే అయింది వల్ల మళ్ళీ లాస్ట్ మంత్ ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జు మోడీ వాళ్ళు సదగాతో మాట్లాడితే అక్టోబర్ మంత్లో మొత్తం క్లియర్ చేసేసి అక్టోబర్ మంత్కి హ్యాండ్ ఓవర్ ఇస్తానన్నారండి ఆల్మోస్ట్ మాకు ఎస్టిమేషన్ అనేది ఎంత ఉంటుందో తెలియదు బట్ వాళ్ళు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వర్క్ ఉంటుందండి అంతే అంతకన్నా ఎక్కువ ఉండదు కాంట్రాక్టర్కి ప్రభుత్వం సూచించిన విధంగా భవన నిర్మించకపోవడంతో నిరుపయోగంగా మారడానికి ప్రధాన కారణమైంది వెంటనే పనులు పూర్తి చేసి ప్రభుత్వ ఆసుపత్రి గ్రామ ప్రజలకు ఉపయోగకరంగా మారేలా చర్యలు తీసుకోవాలని ఆ దిశగా కొత్త ప్రభుత్వం అడుగులు వేయాలని ఆశిద్దాం